ఓను దత్త దత్త నేను మీ సాయి దత్తానందనం కొన్ని నమ్మం ఇవన్నీ ఉన్నాయా లేవని చేతపడే ఉంటారు మళ్ళొచ్చి బాణ చేసిన ఉంటాడు అంటే ఆ నిజంగానే కూడా అది నేను కొన్ని విచిత్ర పోతా మనకి హాస్పిటల్కి తిరుగుతాడు పోతే ఏది లేదు స్వామి ఏది లేదు స్వామి మాకు ఎంత బాగా అయిపోయే బాగానే ఉందో అని ఇలా ఎలగొట్టేసి నాకు మా తెలియక దమ్మాడదు వచ్చేసి ముందుకు వచ్చినట్టు అవుతుంది కాలు లేవయి మళ్ళీ నడుకున్న నొప్పి అవుతుంది మళ్ళీ జ్వరం వస్తుంది వా అన్నం తిన బుద్ధి కాదు అన్నం తింటే వాతులు అవుతాయి ఏముంది నాకు అర్థమైతే లేదు కాలు కూడా పని చేస్తలేదు నాకు ఎప్పుడు బెల్లనే ఉంటావు ఉద్యోగాన్ని కూడా పోలేక ఇప్పుడు ఇంట తిండి కూడా కష్టమవుతుంది అని అంటారు నా దగ్గరకు వస్తారు వస్తే నేను ఏం చేస్తా ఏంది అని చెప్పేసి ఏదో చండీదో లేకుంటే మన చెండి తా యంత్రం వేసేసి తాగితనం లేకుంటే మా భద్రకాళి యంత్రం వేసో లేకుంటే గ్రాహ సంబంధమైన యంత్రం ఓ తాగితే పెట్టి అల్లంత అష్టగందమ్ము ఓ తెల్ల గురిగిందా ఓ తెల్ల అది అదేంటి మన తెల్ల జీలడు వేరు ఇన్ని తెల్ల ఆవాలు అవి వేసేసి దాని మూత ఇచ్చేసి అందుకిస్తా ఇచ్చి అరే బాబు నువ్వు పని చెయ్యి వేపాకు జీలెడాకు మామిడాకు బిల్వ పత్రం మాకు ఎడబెట్టి పౌడర్ తయారు చేయి పౌడర్ తయారు చేసి ఇలా అంత ఊదు మళ్ళొచ్చి లోబాను గుగ్గులం వేసేసి పోగేసుకో వెళ్ళిపోతుంది అని చెప్తావు అయితే ఆడు వచ్చి చెప్తాను మళ్ళకున్న గురుగారు రైట్ అయిపోయింది అంటే విచిత్రమే ఇలాంటివి ఉన్నాయి అయితే మనకేందంటే సపోజ్ చేతబడి చేసింది అనుకుందాం దాన్ని నివారణ చేసే సిస్టమ్ ఉన్నది సిస్టమ్ ఉన్నది ఏంది ఇప్పటి సిస్టమ్ కాదు సనాతనంగా ఎప్పటి నుంచో వస్తున్నాయి ఒకటి ఇలాంటిది బొమ్మ తీసుకోవాలి ఈ చిల్లడి బొమ్మలు కూడా దొరుకుతాయి మీకు మార్కెట్లో పూజ స్టోర్లలో మామూలుగా ఏక ఉచిత ఏది దుర్శన కట్టెతో చేసినవి వస్తాయి కొన్ని నా వేరే కట్టెలన్నీ దీనికి సంబంధించినవి ఈ బ్లాక్ మెయిల్కి సంబంధించిన కట్టెలు దొరుకుతాయి అయితే దీన్ని ఏం చేయాలంటే ఈ ఇది ఒకటి తీసుకురావాలి తీసుకొచ్చి దీన్ని ఆదివారం కానీ లేకుంటే అమాస రోజు కానీ ఈ బొమ్మను తీసుకొచ్చేసి ఇది కర్రది ఉండాలి మంచిగా ఒట్టి కర్రతో ఉండాలి ఇది తీసుకొచ్చేసి ఏం చేయాలంటే మంచిగా ఒక హాల్లో లేకుండా బాత్రూమ్ లేకుండా ఉస్ దీన్ని మంచిగా తిప్పాలి ఇట్లా పైనుంచి పైనుంచి ఏడు సార్లు ఇట్లా తిప్పుకోవాలి కింద మీద తిప్పేయాలి మంచిగా తిప్పుకోవాలి తిప్పుకొని బొమ్మను తిప్పుకొని ఏం చేయాలంటే కింది కూడా తిప్పాలి తిప్పేసేసి ఉఫ్వాని ఊదాలి ఉఫ్ఫని ఊదాలి ఓం క్రీమ్ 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 ఓం ఆరోగ్య ఆరోగ్యం దేహి దేయి అని మనసులో చదువుకొని ఫోన్ ఊదాలి ఆ మంత్రం లేకుండా మామూలుగా అయినా సరే ఇట్లా తిప్పుకొని దీన్ని మంచిగా తీసుకుపోయి ఏం చేయాలంటే ఒక చెత్తలో పెట్టాలి చెత్త వేయాలి బయటెక్కడో పోయి చెత్త ఎక్కడో పోయి దీన్ని కాలు దీన్ని మంచిగా కాగితాలు పోయితాలు ఇవన్నీ వేయండి కాలు మంచి మంచిగా కాలిపోవాలి ఇది మొత్తం కాలిపోవాలి కాలిపోయినట్టయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ చేతబాడే అని లేకుంటే బాణామతాన్ని ఇటువంటివి ఇవన్నీ ఉంటాయి కదా ఆ డౌట్స్ పోతాయి అయితే ఇది పో పోనాక ఏం చేయాలి మనము ఒకటి కాగిత తయారు చేసుకోవాలి ఎట్లా వచ్చే ఒకటి తాజా కొనుక రాయాలి కొనుకొచ్చి దాని మీద భుజపాత్రి చూస్తున్నాం భుజపాత్రి మీద రాయాలి లమ్ లం లమ్ లం నాలుగు సార్లు రాయాలి మళ్ళా కిందికి లం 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 లమ్ ఇది మాకు అర్థమైతే స్వామి అంటే రాసి చూపిస్తాం ఇవి రాసేసి దీని ఏం చేయాలంటే తాజులు కూడా పెట్టాలి కొంచెం అమ్మవార్లు ఉంటాయి కదా ఊర్లల్ల ఊర్లల్లో లమ్ లం లం లమ్ సార్లు మళ్ళా కింద లమ్ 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 నాలుగుసార్లు మధ్యన ఓం రావాలి మధ్యన ఓం రావాలి ఇంకా రాసి దీన్ని ఏం చేయాలంటే రాగిరేకి పదిసాద్ది పూజ స్టోర్లో అదేనా సరే లేదనుకుంటే మామూలుగా పూజ పత్రి దొరుకుతున్నా దాని మీద వెనక సెలవు పిండిపోయాలి వేసి ఇట్లా రాయాలి యంత్రం ఈ విధంగా యంత్రం రాయాలి ఈ యంత్రాన్ని ఏంటంటే మనము చిన్నగా రాయాలి తాగితల పట్టేసరికి రాసేసి ఏం చేయాలంటే తిప్పుకున్నాక బొమ్మ తిప్పుకుంటా కదా తిప్పుకున్న తర్వాత రాసేసి ఏం చేయాలి దాని లోపల కొంచెం ఇది పచ్చకర్పురం వేయండి దాని లోపల తాజత లోపల కర్పూరం దొరుకుతాయి పది రూపాయలు పెడితే పూజ స్టోర్లో దాంట్లో కొన్ని తెల్లవాలు వేయండి లేదా తాజతెల తెల్లవాలు కూడా దొరుకుతాయి పూజ స్టోర్లో గిన్నె వేయాలి కొంచెం వేసేసి లోపట వీలైతే తెల్ల జిల్లాడు వేరు పెట్టచ్చు లేదా వీలైతే ఒకటి తెల్ల గురించి వేయచ్చు లేదనుకుంటే ఈ అమ్మవారు గుళ్ళు ఉంటాయి కదా పోషమ్మ మైసమ్మ పూలేరమ్మ అన్నీ ఉంటాయి చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి అక్కడక్కడ కట్టల మీద చెరువు కట్టల మీద అలాగే ఇంత మట్టి అయినా సరే ఇంత పసుపు దొరికినా సరే తెచ్చుకోండి ఐదు తెచ్చి పెట్టుకోవాలి ఐదు గుళ్ళాలైతే ఒక దాంట్లో కలిపి పెట్టాలి ఆ పౌడర్ అని లేయాలి ఆ కుంకుమ అంటారు దాన్ని కుంకుమ అయినా సరే ఆ పసుపు కుంకుమ అన్ని కలిసి ఉంటాయి ఇంత వేసేయాలి వేసేసి దాన్ని తాపిసి తయారు చేసి ఆ ఎవరికైతే ప్రాబ్లం ఉందో వాళ్ళకి కట్టేయాలి ఇంట్లో అందరుకుంటే ఇంట్లో అందరికీ తయారు చేయండి తలా ఒకటి కట్టుకోరు కట్టుకొని ఏం చేయాలంటే ఆ తెచ్చినవి ఉంటుంది కదా కుంకుమ పసుపు అవన్నీ అది మంచి నీళ్ళు వేసుకొని ఫస్ట్ తాజ కట్టుకోకముంది నీళ్ళు వేసుకొని బకెట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వేడి నుంచి చేసుకొని స్నానాలు చేయాలి స్నానాలు చేసిన తర్వాత తాజా కట్టుకోవాలి ఏది ఎర్రదారతోటి కట్టుకోవాలి నల్ల నల్లధారతో కట్టుకోవాలి కట్టుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ చేతబడి అనుమానం ఉంటుంది కదా లేదనేది అనుమానం అయిపోతుంది చేసుకో చూసుకోండి అడవులుగా పైసలు కట్టి మాంత్రతంత్ర ఇతర కాలం దగ్గర పోకొని ప్రాబ్లమ్స్ అసలు పడకుండా జై దత్త